Hello viewers, welcome to Oneindia Telugu. నేను లింగారెడ్డి. హైదరాబాద్ పరిధిలో మీకు సొంత ఇల్లు ఉండాలనే కల ఇప్పటివరకు నెరవేరలేదా? అయితే మీరు కన్న సొంతింటి కల సాకారమయ్యే సమయం ఆసన్నమైంది. ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం దీనికోసం నడుం బిగించింది. హైదరాబాద్ నగర పరిధిలో సరసమైన ధరల్లో క్లియర్ టైటిల్స్తో పారదర్శక విధానంలో ఫ్లాట్లు, ఓపెన్ ప్లాట్లు అందుబాటులోకి వచ్చాయి. ఈ గృహాలు, స్థలాలు మధ్యతరగతి కుటుంబాల కోసం రూపొందించబడ్డాయి. హైదరాబాద్లో స్థిర నివాసం ఏర్పాటు చేసుకుని భవిష్యత్తుకి బంగారు బాటలు వేసుకునే వారి కోసం ఇదో గొప్ప అవకాశమనే చెప్పాలి. బండ్లగూడలో నాగోల్ వైపు, పోచారం ఇన్ఫోసిస్ ఎస్ దగ్గర ఉన్న ప్రాంతాల్లో అభివృద్ధి శరవేగంగా జరుగుతుంది. ఇక్కడే 1 BHK ఫ్లాట్లు 13 లక్షల నుంచి 15 లక్షల మధ్యలో అందుబాటులో ఉన్నాయి. అదే సమయంలో 2 BHK ఫ్లాట్లు 19 లక్షల నుంచి 25 లక్షల మధ్యలో అందుబాటులో ఉన్నాయి. ఇక ఈ అపార్ట్మెంట్లు నాగోల్, ఉప్పల్ మెట్రో స్టేషన్లకు దగ్గరగా ఉన్నాయి. IT company సెజ్లకు సమీపంలో కూడా ఉన్నాయి. ఇక యశోద, కామినేని వంటి ప్రముఖ ఆసుపత్రులు కూడా దగ్గరలోనే ఉన్నాయి. ఇంజనీరింగ్ కాలేజీలు, విద్యా సంస్థలు పరిసర ప్రాంతాల్లో ఈ గేటెడ్ కమ్యూనిటీలకు స్పష్టమైన డాక్యుమెంట్లతో ఫ్లాట్స్ ఉన్నాయి. ఇక ఈ గృహాల్లో అన్ని హంగులు ఉన్నాయి. వీటిని అధునాతన సౌకర్యాలతో నిర్మించడం జరిగింది. సీనియర్ సిటిజన్ల కోసం ప్రత్యేక రిజర్వేషన్లు కూడా ఇస్తున్నారు. వృద్ధుల శ్రేయస్సు కోరి సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్లు ప్రత్యేకంగా కేటాయించబడ్డాయి. ఈ కేటాయింపు పారదర్శకతతో కూడిన లాటరీ విధానం ద్వారా జరుగుతుంది. ఇక ఈ స్థలాలు కూడా సరసమైన ధరలోనే అందుబాటులో ఉన్నాయి. స్థలాలపై ఇప్పుడు పెట్టుబడి పెట్టడం ద్వారా బంగారు భవిష్యత్తుకు బాటలు వేసుకున్న వారు అవుతారు. అభివృద్ధి చెందుతున్న కర్మల్గూడ, బహదూర్పల్లి, తొర్రూరు ప్రాంతాల్లో 200 గజాలకు పైగా స్థలాలు అందుబాటులో ఉన్నాయి. ఓఆర్ఆర్కు దగ్గరగా విద్యా సంస్థలు, ఆసుపత్రులు, వాణిజ్య కేంద్రాలకు దగ్గరగా పారదర్శక వేలం విధానం ద్వారా కేటాయించడం జరుగుతుంది. స్పష్టమైన టైటిల్స్, రిజిస్ట్రేషన్కు సిద్ధంగా ఈ ఫ్లాట్స్ ఉన్నాయి. గృహాల దరఖాస్తు గడువు తేదీలు: బండ్లగూడలో అయితే దరఖాస్తుకు జూలై 29వ తేదీ ఉండగా లాటరీ జూలై 30న నిర్వహిస్తారు. ఇక పోచారంలో దరఖాస్తుకు చివరి తేదీ జూలై 31 కాగా లాటరీ ఆగస్టు 1న నిర్వహించడం జరుగుతుంది. బండ్లగూడ ఫ్లాట్స్ కోసం సంప్రదించాల్సిన నెంబర్లు 7702977006, పోచారంలో అయితే 9959989482. ఇక ఫ్లాట్లు ఈఎండి చెల్లింపు తేదీలు చూసుకున్నట్లయితే ఆగస్టు 2 నుంచి 19 వరకు వేలం, ఆగస్టు 4, 5, 6, 20 తేదీల్లో ఈఎండీలు. స్థలాల కోసం సంప్రదించాల్సిన నెంబర్లు చూసుకున్నట్లయితే కర్మల్గూడలో అయితే 8121022230, బహదూర్పల్లిలో 7999455802, తొర్రూరులో 8688468930. ఇక పూర్తి వివరాల కోసం అర్హత ఉన్న వారంతా www.swagruha.telanganagovernment.inలోకి లాగిన్ అవ్వాలి. ఇక యాక్చువల్గా చూసుకున్నట్లయితే రాజీవ్ స్వగృహ పథకం వాస్తవానికి 2007లో ఉమ్మడి రాష్ట్రంలో ప్రారంభమైంది. పట్టణ మరియు నగర శివారుల్లో మధ్యతరగతి వారి కోసం సరసమైన ధరలో గృహాలు లభించాలన్న లక్ష్యంతో రాజీవ్ స్వగృహ పథకం కింద ఈ ఫ్లాట్లు నిర్మించడం జరిగింది. అయితే గతంలో 6 సార్లు వేలం వేయగా అందులో వందలాది ఫ్లాట్స్, వేలాది ప్లాట్లు అమ్ముడు పోకుండా మిగిలిపోయాయి. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం వీటిని మరోసారి విక్రయానికి ఉంచింది. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching.